అందరికీ ప్రభు యేసుక్రీస్తు మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. ఈ వీడియో మొత్తం చూడండి. అజయ్ అన్న గురించి మాట్లాడిన విధానం, అదే పిఎస్ ముంగట, పోలీస్ స్టేషన్ ముంగట ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు అజయ్ అన్న గురించి మాట్లాడిన విషయం మీరందరూ వినాలి.
సరే ఉన్నాడంటే మేము అందరం ఇక్కడ రాము కదా. ఉన్నాడంటే మేము అరే ఏదో ఒకటి చేస్తాం, మేము ఎట్లా ఏ ప్రొసీడ్ కావాలో ప్రొసీడ్ అవుతాం. వాళ్ళు మాకు చెప్పేది లేదు, ఏం లేదు. అసలు పోలీస్ ఇట్లనేనా, ఇదే విధంగానా అంటే చెప్పాలి కదా, ఉన్నాడు లోపల, మాకు వ్యక్తిని చూపించండి ఫస్ట్, అరే బ్రతకుండా లేడని చూపించండి ఫస్ట్. అంటే ఈ కాలంలో అవుతున్నాయి అటువంటి, ఈ కాలంలో అవుతున్నాయి. అసలు మాకు ప్రాణాలతో ఉండలేదు, ఈ పరిస్థితులు అట్లా ఉన్నాయన్న. మేమందరం వచ్చింది ఇక్కడ, అందరు ఇక్కడ కాదు, ఎక్కడెక్కడో బయట నుంచి వచ్చినాం. నేను 40 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన. మాకు అజయ్ ఒకసారి చూపించండి. మేము ఏం చేస్తున్నాం ఇక్కడ? మేము ఉండే ఏమైనా గొడవలు చేస్తున్నామా, ఏమైనా చేస్తున్నామా? ఏం లేదు. అదే నార్మల్గా వేరే అయితే ఆడ ముంగడ కూర్చొని ధర్నాలు చేస్తుండే. అన్న గురించి మేము న్యాయంగా శాంతిపూర్వకంగా అన్నం చూపించండి, చూపిస్తే మేము వెళ్ళిపోతాం. ఏం లేదు. మేము ఏ విధంగా ప్రొసీడ్ కావాలో మా అడ్వకేట్ని తీసుకొచ్చి మేము ఏ విధంగా ప్రొసీడ్ కావాలో ప్రొసీడ్ అవుతాం. మాకు ఏ సెక్షన్లో పెట్టిర్రు, ఏం పెట్టిర్రు మాకు తెలియాలి కదా. అని ముక్కు
అసలు ఏ స్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ అరెస్ట్ చేశారు?
అది కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
అరే ఇప్పుడు కూడా అది క్లారిటీ లేదన్న. ఇప్పుడు ఈ తుకారం గేట్ అని చెప్పారు, వాళ్ళు ఏం చెప్తారు, ఉప్పల్ అన్నారు అన్న, ఫస్ట్ ఉప్పల్ అన్నారు, ఉప్పల్కి వస్తే ఉప్పల్ కాలేదు. ఇప్పుడు ఈ తుకారం గేట్ కాడికి వచ్చింది, ఇక్కడ క్లారిటీ లేదు. మాకు క్లారిటీ ఇస్తే అరే ఉండు బాబు అని మాకు ఒకసారి చూపియండి, మా అన్న మాకు చూపియండి, చూపిస్తే చాలు. మేము చూస్తాం, చూసిన తర్వాత ఏ విధంగా ప్రొసీడ్ కావాలి, ఏ సెక్షన్లో పెట్టారు, ఆ సెక్షన్లో మాకు చెప్పండి. మా అడ్వకేట్ వచ్చిండు, మా అడ్వకేట్తో మేము మాట్లాడతాం. మా అడ్వకేట్ కూడా రెస్పాన్స్ అయితే లేరు, ఉన్నారు అంటున్నారు, మాకు చూపియండి. మా అందరు కాదు, వాళ్ళ ఇంటి వాళ్ళకి చూపియండి. ఆ ఇంటి వాళ్ళకి ఆ వదిన ఉంది, ఆ వదినకి చూపించండి, ఫ్యామిలీకి చూపించండి, అన్నకు ప్రసాదానికి చూపించండి. మేము అందరం మేము పోయి గొడవలు ఏం చేయము, వాళ్ళకి చూపించండి. ఆ ఉన్నాడు అన్న హ్యాపీ అంటే సేఫ్గా ఉన్నాడు ఓకే అని చెప్పంటే మేము వెళ్ళిపోతాం. అట్లేం లేదు, మేము ఏ విధంగా ప్రొసీడ్ కావాలో ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం.
అంటే అజయ్ బాబు గారు చేసిన వ్యాఖ్యల కారణంగానే అతను అదుపులోకి తీసుకున్నారని కూడా చెప్తున్నారు.
అన్న ఇప్పుడు ఒక మాట చెప్పాలా సరే, అజయ్ బాబు గారు అన్న ఏం చెప్పలేదు అసలు, అన్న దాంట్లో కూడా తప్పేం లేదు నేను అనుకుంటున్నాను. అదే రాధా మనోహర్ మీద కేసు ఆడ ఫైల్ అయింది, ఇంకా ఆయన అరెస్ట్ చేశారు రాధా మనోహర్? చెప్పండి అన్న, ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఎందుకు అజయ్ బాబు అన్న అంటే న్యాయం గురించి కొట్లాడుతుంటే అన్న, నా అన్యాయానికే ఈడ ఉంది, అన్యాయం గురించి అన్న అజయ్ బాబు అన్న గురించి ఇంతమంది ఒకసారి చూడండి అన్న, ఇంతమంది యూత్ యువజన ఉట్టేనే వచ్చిన అన్న, ఉట్టేనే వచ్చిన నేను అంత దూరం నుంచి ఉట్టేనే వచ్చిన అన్న, నాకు సర్వీస్ ఉంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ అందరు వస్తున్నారు, ఆల్రెడీ ఈరోజు సండే కాబట్టి అందరు చర్చిలో ఉన్నారు అన్న. ఈవినింగ్ వరకు అందరు ఇక్కడ రాబోతున్నారు. మేము అందరం పిలిపించినాము, అందరు సాయంకాలం వరకు ఒక 3 o'clock వరకు ఆల్రెడీ సర్వీస్ అయిపోయింది.
అజయ్ అన్న ఎక్కడుండి ఇంతవరకు తెలియలేదు. ఇంకా మేము పోరాడుతున్నాము.
అందరు ఇప్పుడు వస్తున్నారు, ఆల్రెడీ వచ్చారు, ఇంకా రాబోతున్నారు రోజు జనాలు.
మీరందరూ యావత్ క్రైస్తవ సమాజం అందరూ రావాలని కోరుకుంటున్నాను.
ఇంకా పోలీసు వారు ఇంకా నిర్ణయం కరెక్ట్ మాకు ఆన్సర్ అయిపోతే ఈరోజు మేము.
ఇక్కడ హైదరాబాద్ తుకారాం గేట్ కాడ మేమందరం ఉన్నాము. మీరందరూ క్రైస్తవులందరూ ఇక్కడికి వచ్చి న్యాయం గురించి, సత్యం గురించి మనం పోరాడదాం. అందరు రావాలని నేను కోరుకుంటున్నాను.